జాతీయ ఉత్తమ నటుడు Allu Arjun Pushpa the ruler సినిమాతో ఆగస్టు పదిహేనున మన ముందుకు వస్తున్నాడు. ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. Pushpa ఒక ప్రాంతీయ సినిమా అయినప్పటికీ జాతీయ స్థాయిలో అన్ని భాషల్లో కూడా ఆ సినిమా సంచలన విజయాన్ని నమోదు చేయడంతో ఈ Pushpa two Pushpa the రూలర్కు మేకింగ్ పట్ల కానీ ఆ సినిమా రాక పట్ల కానీ ఆ సినీ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో Allu Arjun పుట్టినరోజు సందర్భంగా ఒక టీజర్ వదిలారు. మరి ఈ టీజరు సహజంగా ఈ టీజర్ మీద కొన్ని కామెంట్స్, కొన్ని విమర్శలు, కొన్ని ప్రశంసలు, టీజర్ ఇలా ఉంది ఏమిటి అని కొందరంటే టీజర్ అద్భుతంగా ఉందని మరికొందరు చేసే వ్యాఖ్యానాలు మన చెవిన పడుతూనే ఉన్నాయి. అయితే Allu Arjun లో ఇంతకాలం అంటే Pushpa సినిమా మొదటి భాగం కావచ్చు, ఇప్పటి భా రెండో భాగం కావచ్చు, ఈ రెండు సినిమాలు మినహాయిస్తే Allu Arjun నటించిన అన్ని సినిమాల్లో Allu Arjun పెర్ఫార్మెన్స్ను చూశారు. అంటే ఆయన ఆహార్యాన్ని మరో విధంగా ఒక కమర్షియల్ స్టార్డమ్గా ఉపయోగించుకోవడానికే ప్రయత్నించారు. Allu Arjun అంటే ఒక స్టారు, డ్యాన్సులు అద్భుతంగా చేస్తాడు, ఫైట్స్ అద్భుతంగా చేస్తాడు, క్లోజ్ షాట్స్ పెట్టినా కూడా ఎక్స్ప్రెషన్స్ అద్భుతంగా ఇవ్వగలుగుతాడు. ఆ కోణంలోనే చాలామంది దర్శకులు చూశారు. దీనికి భిన్నంగా Allu Arjun లోని మరో కోణాన్ని చూసిన డైరెక్టరు Sukumar. అందుకే మనం Pushpa సినిమాని ఇప్పటికీ ఎప్పటికీ చెప్పుకునే విధంగా ఆయన తెరకెక్కించారు. Pushpa సినిమా ఎంత అద్భుతంగా ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. ఒక గ్లామర్ హీరోకు, ఒక కమర్షియల్ హీరోకు డీగ్లామరైజ్ క్యారెక్టరైజేషన్ ఇచ్చి తద్వారా ప్రేక్షకుల మెప్పు పొందడం అంటే సామాన్య విషయం కాదు. Sukumar అటెంప్ట్ కూడా అలాగే ఉంటుంది. రంగస్థలంలో ఒక చెవిటివాడిగా మన రామ్ చరణ్ను చూపించి విజయం సాధించిన ఆయన Pushpa సినిమాకి వచ్చేవరకల్లా అదే Allu Arjun విషయంలో మరొక డీ గ్లామర్ నెగిటివ్ ఛాయలున్న ఒక పాజిటివ్ హీరో క్యారెక్టర్ని క్రియేట్ చేసి విజయం సాధించారు. ఒక గ్రామీణ ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో ఎర్ర చందనం స్మగ్లింగ్ చేసే యువకులు ఎలా ఉంటారు, ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుంది అనేది చాలా రీసెర్చ్ చేసి ఆ క్యారెక్టర్ని క్రియేట్ చేశారు. ఆ పుష్పరాజు పార్ట్ టూగా ఎలా వస్తున్నాడో ఈ టీజర్ ద్వారా మనకు చెప్పే ప్రయత్నం చేశారు. గంగమ్మ జాతర అనే సందర్భాన్ని తీసుకొని శక్తి స్వరూపిణిగా మనకు Allu Arjun చూపించే ప్రయత్నం చేశారు. ఇలాంటి ఒక కమర్షియల్ హీరో ఇలా మనకు కనిపిస్తాడని మనం అనుకోలేము. కానీ అదే Sukumar ప్రత్యేకత. ఆడియన్స్కి కూడా ముందే ఆ సినిమాలో Allu Arjun క్యారెక్టర్లో ఆ క్యారెక్టరైజేషన్లో కొంత భాగం ఎలా ఉండబోతుంది అనేది కూడా అభిమానులను ప్రిపేర్ చేయడం ఈ దర్శకుడి తెలివైన ఆలోచనగా మనం భావించవచ్చు. పైగా Allu Arjun కూడా ఇలాంటి గెటప్ వేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది పడకుండా ఆయనలోని నటుడు బయటకు వచ్చే విధంగా ఆయన కోఆపరేట్ చేయడం మనం ప్రత్యేకంగా అభినందించాలి. అందుకే Allu Arjun జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడు పురస్కారం ఎందుకు అందుకున్నారంటే ఇలాంటి పెర్ఫార్మెన్స్ ఆయనలో ఉంది. ఆ పెర్ఫార్మెన్స్ను బయటికి లాగిన ఘనత Sukumar కు దక్కుతుంది. భవిష్యత్తులో మన Allu Arjun ఎన్ని గొప్ప గొప్ప క్యారెక్టర్లు చేసినా ఈ Pushpa అనేది ఆయన కెరీర్లో నిల నిలబడే సినిమాగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక Pushpa టీజర్ పట్ల అందులో ఏదైనా సంభాషణ ఉంటుందేమో, అందులో ఒక పంచ్ డైలాగ్ ఉంటుందేమో అని కొందరు ఆశించి ఉండొచ్చు. అలా ఉంటే అది రెగ్యులర్ టీజర్ అయిపోతుంది. దానికి భిన్నంగా జనాలను ఒక ఆసక్తి క్రియేట్ చేసేందుకు ఈ టీజర్ను వదిలారని మనం భావించవచ్చు.